హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త తీర్పు విడుదల సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ అప్డేట్ అయితే వచ్చేసిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పోక్సో చట్టం కింద శిక్ష పడ్డ ఓ వ్యక్తికి దేశ సర్వోన్నత న్యాయస్థానం ఊరట ఇచ్చింది. ఆర్టికల్ నూట నలభై రెండు కింద విస్తృత అధికారాలను ఉపయోగిస్తూ అతని శిక్షను రద్దు చేసింది. ఇక ఇదొక అరుదైన కేసుగా పేర్కొన్న సుప్రీంకోర్టు అద్భుతమైన తీర్పు ఇస్తూనే ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. కుటుంబం ఆమెను వదిలేసింది, వ్యవస్థ ఆమెను నిందించింది, న్యాయ వ్యవస్థ పూర్తిగా విఫలమైంది. చట్టం దృష్టిలో ఇది నేరమే అయి ఉండవచ్చు, కానీ బాధితురాలే జరిగిన దానిని నేరంగా పరిగణించటం లేదు. ఇక ఇప్పుడు ఆమె వేదనల్లా నిందితుడికి శిక్ష పడకుండా రక్షించుకోవాలని, అందుకోసమే ఆమె పోలీసు న్యాయ వ్యవస్థలతో పోరాడుతుంది. ఈ కేసులోనే వాస్తవాలు ప్రతి ఒక్కరికి కంటి తెరుపు. ఇక నిందితుడితో బాధితురాలికి ఉన్న భావోద్వేగ అనుబంధం, వారి ప్రస్తుత కుటుంబ జీవితంతో సహా అసాధారణ పరిస్థితులు పరిగణనలోకి తీసుకొని పూర్తి న్యాయం అందించేందుకు ఆర్టికల్ వన్ ఫార్టీ టూ కింద అధికారాలను అమలు చేయాల్సిన అవసరం ఉందని జస్టిస్ అభయ్ ఎస్ ఓకా అలాగనే జస్టిస్ ఉజ్జయ్ భుయాన్లతో కూడిన ద్విసభ్య ధర్మాసనం అభిప్రాయపడింది. తద్వారా అతని శిక్ష రద్దు చేస్తున్నట్లు జస్టిస్ ఓకా తీర్పు వెల్లడించారు. ఇక పశ్చిమ బెంగాల్కు చెందిన ఓ వ్యక్తి తన ఇరవై నాలుగేళ్ల వయసులో పదిహేనేళ్ల మైనర్ బాలికతో శారీరక సంబంధం పెట్టుకున్నాడు. ఆ తర్వాత మైనారిటీ తీరాక ఆమెనే అతను వివాహం చేసుకున్నాడు. ప్రస్తుతం ఆ జంట పిల్లలతో సంతోషంగా జీవిస్తుంది. అయితే అప్పటికే అతనిపై పోక్సో యాక్ట్ కింద కేసు నమోదయ్యింది. ఇక కింది కోర్టులో ఇరవై ఏళ్ల కారాగార శిక్ష పడడంతో కేసు కలకత్తా హైకోర్టుకు చేరింది. అయితే రెండు వేల ఇరవై మూడులో ఈ కేసు విచారణ సందర్భంగా సదరు వ్యక్తికి ఊరట ఇచ్చిన హైకోర్టు తీర్పు ఇచ్చే ప్రయత్నంలో వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది. బాలికలు తమ లైంగిక కోరికలు అణుచుకోవాలంటూ వ్యాఖ్యలు చేసింది. ఈ తీర్పును సుమోటోగా తీసుకున్న సుప్రీంకోర్టు కోల్కతా హైకోర్టు వ్యాఖ్యలను తీవ్రంగా తప్పుపట్టింది. కిందటి ఏడాది ఆగస్టులో హైకోర్టు ఇచ్చిన తీర్పును కొట్టేసి నిందితుడికి శిక్షను పునరుద్ధరించింది. అయితే బాధితురాలు, అతని భార్య విజ్ఞప్తిని పరిగణనలోకి తీసుకుని శిక్షను అమలు చేయకుండా ఈ కేసును ప్రత్యేకంగా పరిగణించింది. ఈ కేసులో బాధితురాలి ప్రస్తుత మానసిక స్థితి పరిశీలన కోసం నిపుణులతో ఒక కమిటీని ఏర్పాటు చేయించింది సుప్రీంకోర్టు. ఇక ఏప్రిల్ సీల్డ్ కవర్లో అందించిన ఆ నివేదికను పరిగణనలోకి తీసుకున్న ద్విసభ్య ధర్మాసనం తాజాగా బాధితురాలి భర్తకు ఊరట ఇస్తూ తీర్పు వెల్లడించింది.